అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చినాయండి. అది కూడా నేషనల్ హైవేకి అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి అనమాట. లాస్ట్ టైం కూడా ఆప్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 5.5 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు అమరావతి రోడ్లో మనకి మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి 600 మీటర్ల దూరంలో అగత్వర్పాడు ఏరియాలో అయితే ఈ లేఅవుట్లో వెంచర్లో ప్లాట్స్ అనేవి మనకి సేల్కి వచ్చినాయి అనమాట. ఇక్కడ మనకి ప్లాట్ నెంబర్ 90 వచ్చేసి 102 గజాలన్నమాట. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 19 లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. స్థలం ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక్కడ మనకి ఇండివిజువల్ హౌసెస్, గ్రూప్ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. ఈ ప్రాపర్టీ మనకి ఇండివిజువల్ హౌసెస్ లాగా కానీ, గ్రూప్ హౌసెస్ లాగా కానీ, ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడే ఇంకో ప్రాపర్టీ ఉంది. సో ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండే అనమాట. ఇది మనకి 188.5 గజాలు అనమాట. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇది మనకి 34,85,000 బేసిక్ ఆర్పీ ప్రైజు. ఇది 35 లక్షలు కావచ్చు, 36 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఈ ల్యాండ్స్ అనేవి గజం వచ్చేసి 25,000 అనమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం 18,500కైతే సేల్కి వచ్చింది. ఆక్షన్ టైం అయితే లేదు కాబట్టి వెంటనే ఈ రెండు ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.